నీకు అవగాహన లేదురా. అందుకే నువ్వు మనువాద ఈ మనువాద దాంట్లో నీ బ్రెయిన్ వాష్ చేయబడ్డది. వంశీకృష్ణ నేత మన్నేరు చెత్తనా కొడక, నువ్వు ఈ మతం పేరు మీద నీ బుద్ధిని, నీ జ్ఞానాన్ని, నీ బ్రెయిన్ ని వాడడం బంద్ చేసినావు. ప్రాక్టికల్ గా ఆలోచించు. కానీ మోడీ గారు రెండు వేల పదకొండులో డాక్టర్ మన్మోహన్ సింగ్ ఆర్యంలో జనాభా లెక్కలు జరిగితే రెండు వేల ఇరవై ఒకటిలో జరగాలి. ఇప్పటికి నాలుగు కరోనా వీక్ కూడా రెండేళ్ళు అయింది, ఇప్పటి వరకు ఎందుకు చేస్తలేడు మోడీ చెప్పురా? మోది కాచి నూనెలు అమ్ముకునే గానుగ గానుగల నూనెలు పట్టి నూనెలు అమ్ముకునే వ్యాపార కులం ఎట్లా బీసీ అవుతారా? ఆఫ్రికాలో ఒక్క తెల్లోడు లేనప్పుడు భారతదేశంలో తెల్లోళ్ళు ఎక్కడి నుంచి వచ్చిర్రా? వాడు ఇక్కడ మూలవాసారా? ఇక్కడ మూలవాసన మీద ప్రేమ ఉంటుందిరా? స్త్రీని కూడా వాడు శూద్రుడు అన్నాడు రా. మరి శూద్ర స్త్రీ లేకుండానే వాడు పుట్టిండా అంటే అర్థమైంది, వాడు ఇక్కడ వాడు కాదు, వాళ్ళ స్త్రీలను వాడు శూద్రుడు అంటాడా? కాబట్టి వాడు వచ్చేటప్పుడు వాళ్ళ స్త్రీలను తీసుకురాలి, వాడు ఒకడే వచ్చిండు. ప్రాక్టికల్ గా ఆలోచించాలి. ఏదో నోరుంది ఏదో మాట్లాడతా, అందుకే అంటున్నా యువకుల యొక్క బ్రెయిన్లు వాష్ అనం నిరంతరము ఈ గుళ్ళ ద్వారా, ఈ వాట్సాప్ యూనివర్సిటీల ద్వారా ఈ నా నా యొక్క చెత్త నింపుతా ఉన్నారు, వాస్తవానికి దూరంగా జరుగుతున్నారు. మేల్కొండరా, ముఖ్యంగా బీసీ యువకులారా. ఓకే, ఆలోచించండి. కడుపు కాలినోడు ఎట్లా మాట్లాడతాడు బ్రదర్ రాథోడ్ భాయ్? ఓకే, నేనేమి పాఠం చెప్పడానికి వస్తలేను, నేను మాట్లాడొచ్చు, గ్రాంధికంగా మాట్లాడొచ్చు, ఆంధ్ర స్లాంగ్ లో మాట్లాడొచ్చు, లేకపోతే ఒక గ్రాంధికంగా మాట్లాడొచ్చు, అది పెద్ద విషయం కాదు. బట్ నా ఇంటెన్షన్ ఏంది? నా కడుపు కాలుతుంది, అర్థమైందా? కడుపు కాలినప్పుడు వస్తాయి ప్రతిరోజు, ప్రతి ప్రతి లైవ్లో అట్లనే మాట్లాడాం కదా, సిచ్యువేషన్ తగ్గట్టుగా ఆవేశం వచ్చినప్పుడు వస్తాయి. ఓకే, అది దాన్ని నువ్వు బూతులనే పట్టుకుంటా అంటే పట్టుకో, లేదు ఆ బూతుల వెనకాల ఉన్న ఆ బాధని, ఆవేదన్ని, ఆ సబ్జెక్టుని పట్టుకుంటా అంటే పట్టుకో, అది నీ విజ్ఞత. ఓకే, అర్థమైందా? సో సాధారణంగా నార్మల్ నిన్న బిగ్ బాస్ ఏదో మాట్లాడినా, నేను ఎక్కడ ఒక్క పదం కూడా మాట్లాడలే కదా. సో బాధ వచ్చినప్పుడు, ఆవేశం వచ్చినప్పుడు వస్తాయి, అది బాధకి రిప్రజెంటేషన్ అంతే. అన్నా మీరు ఇలాగే మాట్లాడితే మిమ్మల్ని ఎవరైనా లేపేస్తారు. లేపేయండి బ్రదర్, లేపేయని, ఒరిగేది ఏమీ లేదు. ఓకే కాదు, నేను లేపేయలేదు అనుకుందాం, లేపేయలేదు అనుకుందాం. ఇప్పుడు ఇంచుమించు నలభై ఎనిమిది నా వయసు. What what is the guarantee? ఎవ్వరు లేపేయలేదు నాకు. చీమ లెక్క, ఒక అందరి లెక్క, ఒక ఒక ఎందుకు చీమలు పురుగులు పుట్టి చచ్చిపోయినట్టు ఉంటాం అనుకో. నేను ఎల్లకాలం ఉంటాను రాశి నాకు, నేను నోరు మూసుకొని నాకు ప్రజా సమస్యలతో సంబంధం లేకుండా నోరు మూసుకొని ఉంటే నేను ఎల్లకాలం బతుకుతా భూమి ఉన్నంత వరకు అని రాసి. నీ ఊర్లో నీ ఊర్లో ఒక ఈ వందేళ్ళు బతికినోని ఎంతమంది ఉన్నారో, ఏ నీ ఊరు, నువ్వు ఏ ఊర్లో ఉంటావో నాకు తెలియదు. సో ఏ ఊర్లో ఉన్నా సరే నీ ఊర్లో తిరుగు, ప్రతి ఇంటికి తిరుగు, వందేళ్ళు దాటిన వాళ్ళు ఎంతమంది బతుకున్నారో నాకు చూపెట్టు. అంటే నువ్వు ఎంత మంచిగా కాపాడుకున్నా నీ నువ్వు వందేళ్ళ వందేళ్ళు, అందుకే శతమానం భవతి అంటే వందేళ్ళు బతికితే నువ్వు గొప్పోడి కాబట్టి శతమానం అని ఆశీర్వదించారు. అంటే ఆ ప్రకృతి నీ డిఎన్ఏలు రాసిర్రు. యో కుక్క ఇరవై ఏళ్ళు మాక్సిమం ఇరవై ఏళ్ళు బతుకుతుంది. ఓకే, ఒక ఏనుగు రెండు వందల ఏళ్ళు బతుకుతుంది, తాబేలు మూడు వందల ఏళ్ళు బతుకుతుంది, మనిషి వందేళ్ళు బతుకుతాడని నీ డిఎన్ఏలో ఆల్రెడీ రాయబడ్డది. అంటే అర్థమైంది, ఆ వందేళ్ల కంటే ఎక్కువ నువ్వు బతుకుదామని ఎంత ట్రై చేసినా బతికే అవకాశాలు లేవు. మాక్సిమం బతికిన వాళ్ళు చరిత్రలో ప్రపంచంలో కోట్లలో ఒకటి బతికినోడు నూట ఇరవై ఏళ్ళు బతికిరు, అంతకంటే ఎక్కువ బతకలే. అంటే అర్థమైంది, ఓకే, అరౌండ్ వంద ఏళ్ళే మనిషి జీవితం అనేది మన డిఎన్ఏలో రాయబడ్డది. సింపుల్. అంటే నువ్వు ఎంత కాపాడుకున్నా వంద ఏళ్ళకి చచ్చిపోతావు. సింపుల్. సో ఈ వందేళ్లలో కూడా ఎనభై డెబ్బై ఐదు ఎనభై దాటినాక డెబ్బై ఐదు దాటిన వాళ్ళని చూడండి, వానికి తింటే అరగది, నడవరాదు, రకరకాల సమస్యలు. ఓకే, కొంతమంది ఇంకా ఆరోగ్యాన్ని కాపాడుకోకుండా అరవై ఏళ్ళ నుంచి యాభై ఏళ్ళకు కూడా, నలభై ఏళ్ళకు కూడా, థర్టీ నైన్ ఇయర్స్ కూడా షుగర్లు డయాబెటీస్లు వచ్చిన వాళ్ళని చూపెడతా. అంటే అర్థమైంది, ఈ లైఫ్ చాలా చిన్నది, ఎవరు ఎప్పుడు ఎందుకు చేస్తారో ఎవరికి తెలియదు. Okay, life is very short అన్నప్పుడు ఈ చిన్న జీవితాన్ని ఇంకా ఎందుకు చిన్నగా చేసుకోవాలి? ఎవడో చంపితే సాప సంపని, ప్రకృతి అనేది ఉంది కదా, నేచర్ ఉంది కదా. నా గుండె నేను చెప్తూ కొట్టుకుంటలేదు కదా, రైట్? సూర్యుడు నేను రమ్మంటే వస్తలేదు కదా, భూమిని నేను తిరగమంటే తిరుగుతలేదు కదా. బాపనాడు కూర్చుని పొద్దంతా యొక్క ఏమంటారు ఈ యొక్క మంత్రాలు చదివినా భూమి తన కక్షను మార్చుకోదు కదా. కాబట్టి ఈ ఈ సిస్టమ్ అంతా ఒక సిస్టమేటిక్గా నడుస్తున్నప్పుడు ఆ యొక్క ప్రతి చర్య చర్యకు ప్రత్యర్య, for every action there is an equal and opposite reaction, చర్యకు ప్రత్యర్య ఉంటుంది. నువ్వు నన్ను చంపితే నిన్ను నిన్ను ప్రకృతి చంపదా? ప్రకృతికి భిన్నంగా ఎవరు ప్రవర్తించినా వాళ్ళ మీద చర్యలు ఉంటాయి. అది ప్రకృతి ధర్మం అది. ఓకే, ఈ భూమి మీద ఉన్న రిసోర్సెస్ అందరి అయినప్పుడు కొందరే గుంజుకుంటే ఇవాళ ఇవాళ అదే ఇవాళ అదే అదా అంబానీ ఉన్నాడా? అంబా అంబానీ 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 వాళ్ళ నాయన పేరు మీద, ధీరుభాయ్ అంబానీ పేరు మీద గురు సినిమా వచ్చింది. ఆ అంబానీ యొక్క ఇవాళ ప్రపంచంలో వన్ ఆఫ్ the ఏమంటారు టాప్ హండ్రెడ్ హండ్రెడ్ యాభైలో టాప్ టెన్లో రిచెస్ట్ పర్సన్ కదా అంబానీ. అంబానీ వాళ్ళ డాడీ ఆయన he built empire. Okay, ఆయన అరవై ఏళ్ళ అరౌండ్ సిక్స్టీ ఇయర్స్కి పక్షవాతం వచ్చి ఆయన చనిపోయిండు. మరి ఆయన దగ్గర ఉన్న ఏ సంపద కాపాడలేకపోయిందే, ఎందుకు రావాలి ఆయనకు పక్షవాతం? దీనికి ఏమైనా సమాధానం చెప్పగలుగుతావా? ఇలా ఇదే అంబానీ కొడుకు ఎంత అనంత అంబానీ ఎంత లావ ఇట్లా నడవడానికి ఇబ్బంది పడుతున్నాడు, చచ్చిపోతాడని కూడా అన్నారు అప్పట్లో. చచ్చిపోయి రేపు చచ్చిపోయినా ఆశ్చర్యం లేదు. మరి ఇన్ని లక్షల కోట్ల ఆస్తి ఏం చేసుకుంటాడు వారసుడు లేకుండా? సో కాబట్టి మనం చేసిన కర్మలు మనం అనుభవిస్తాము. ధనవంతుడైనా పేదవాడైనా రోజు వందల మందిని ఉరితీసినటువంటి రాజులు రాజ్యాలు ఇలా మట్టి చదువుతుంటే వస్తున్నాయి. మరి రాజులేడికి వాయే, రాజ్యాలేడికి వాయే. అందుకే చచ్చిపోయిన వాడికి ఒకటే రాస్తారు, కీర్తి శేషులే. నీ ఆస్తి ఏమన్నా నువ్వు చచ్చిపోయినాక మిగిలింది అంటే కీర్తి మాత్రమే. నువ్వు చచ్చిపోయినాక నీ ఆస్తి కీర్తే. మంచిగా చేస్తే మంచికి స్వకీర్తి, చెడు చేస్తే అపకీర్తి. నీ చచ్చిపోయినాక నిన్ను ఎంతమంది గుర్తు చేసుకుంటారో గదే నీ ఆస్తి. మిగిలిందంతా భూమి మీద నువ్వు నువ్వు పుట్టక ముందు భూమి మీదనే ఉంది. నువ్వు బతుకున్నప్పుడు నీ పేరు మీద రాసుకుంటావు, నువ్వు చచ్చిపోయినాక ఎవరికో ఇచ్చేస్తావు ఇచ్చేస్తావు. నీకు వంశ వంశం అవార్డు లేకపోతే అనాథాశ్రమంకి రాసిస్తావు. కాబట్టి ఎప్పుడు చేస్తామో తెలియనప్పుడు ఇంకా దాని ఇంకా దేనికి భయపడాలి నేను? నేను ఎంత కాపాడుకున్నా చచ్చిపోతా, దేనికి భయపడాలి?
ఎవ్వరికి భయపడేది లేదు. ఓకే, మార్పు కావాలంటే ఆ తల్లి ప్రసవ వేదన అనుభవిస్తేనే బిడ్డ కొత్త జీవికి జన్మనిస్తగలుగుతుంది. నేను నాకు వద్దు ప్రసవ వేదన అంటే బిడ్డ బయటకు రాదు, కొత్త జీవి రాదు. సేమ్ థింగ్, కష్టపడకపోతే మనము ఈ యొక్క ఎవడో భయపెట్టిస్తాడు, ఎవడో చంపుతాడని భయపడితే మార్పు రాదు. మళ్ళా ఎల్లకాలం నేను, నా కొడుకు, నా మన్మడు అందరిగా మగ్గం నేసుకుని కూర్చోవాలి. వాడు అట్లనే రాజ్యం వెళ్తాడు, నేను మగ్గం నేసుకుని కూర్చోవాలి. తోలు తీసుడే అంతే, ఉంటుంటా పోతే పోతాం. అమర్ అమెరికా వెళ్ళి బతుకుతున్న మీరు చాలా అసహ్యంగా ఉంది. తప్పదు బ్రదర్, తప్పదు. మాకు లేదు అసహ్యంగా. వేల సంవత్సరాల నుంచి నీకు నాకు ఒకటే తిరిగి పుట్టినాము. నీకున్న తెలివితేటల కంటే నాకు ఎక్కువ ఉన్నా కానీ నేను ఈ ఫలానా వాని కడుపులోకి వెళ్ళి పుట్టినా కాబట్టి నాకు మగ్గం ఏం చేయమంటే నాకు నాకు అసహ్యం అనిపిస్తలే అనిపిస్తలే. నువ్వేమో కూర్చుండి ముచ్చట చెప్తా అంటావు, వీళ్ళేమో రోడ్లు ఊడిస్తే నాకు అసహ్యం అనిపిస్తలే. కొన్ని అయితే కొన్ని కులాలు అయితే సండాసుల దిగి సండాసు ఎత్తుతారు. నీ దొడ్డికి వాడెందుకు ఎత్తాలరా? నీ దొడ్డి నువ్వు సూట్సుకోవడానికి ఇబ్బంది పడతారు. మాకు అనిపిస్తలే అసహ్యం. జంతు చర్మాన్ని ఒలిసి దాన్ని డప్పు కొట్టి దాన్ని డప్పుగా కొట్టమంటే ఆ యొక్క మాకు అసహ్యం అనిపిస్తలే. దేవుని పేరు చెప్పి ఒక కత్తికి లగ్గం చేసి ఊర్లో ఆ టైం చేసేటప్పుడు అంటరానితనం రాకుండా ఊర్లో ఉన్న ఆ యొక్క కరణాలు, భూస్వాములు, యొక్క యొక్క అందరు యొక్క బ్రాహ్మణులు యొక్క బట్టలు లేకుండా నాట్యం చేస్తే అనిపిస్తలే మాకు మాకు అసహ్యం. దేవదాసి కాన్సెప్ట్లు అందరూ ఎవడెవడో వచ్చి వాడుకుంటే మాకు అనిపిస్తలే అసహ్యం. దానికంటే నేను మాట్లాడుతున్న భాష అసహ్యంగా ఉందా? మాకు యొక్క యొక్క మాకు బీసీ బీసీ బిల్లు కావాలంటే మాకు యొక్క చట్టసభల్లోకి రానియకపోతే మాకు అనిపిస్తలే అసహ్యం. మా గుళ్ళ పూజారి కానియకపోతే మాకు అనిపిస్తలే అసహ్యం. అవన్నిటితో పోలిస్తే నేను మాట్లాడే భాష అది నేను అనుభవిస్తున్నది, నేను డే టు డే నా లైఫ్ అది కదా. నేను నా శ్రమను దోపిడీ చేస్తున్నావు. అవన్నిటితో పోలిస్తే నా భాష చాలా చిన్నది. అర్థమైందా? మాట్లాడతాం, కడుపు కాలినాడు అట్లనే మాట్లాడతాడు. నువ్వు గడ్డకు కూర్చున్నాడు నీతులు చెప్తాడు. ఓకే, కడుపు కాలినాడు అట్లనే వస్తాయి. తప్పదు బ్రదర్. తొంభై తొమ్మిది శాతం అసహించుకు మనసు ఉన్నోడు ఇంటెన్షన్ అర్థం చేసుకునేవాడు అర్థం చేసుకుంటాడు. నీలాగా ఆర్యుడు ఎవడైతే ఇక్కడ ఈ రాతోడు పెట్టుకున్నావు కదా, ఈ లంబడోళ్ళు ఎక్కువ మంది లాంగ్ లాంగ్ బాడీ అనేటోళ్ళు అంటే ఈ లంబడోళ్ళు బంజారా. యాక్చువల్లీ బంజారా అంటే దేశ దిమ్మరులు, నొమాడ్స్. ఓకే, సో నొమాడ్స్ అంటే వీళ్ళకి ఒక ఇల్లు ఉండదు. ఏడ బతు ఉప్పు ఉప్పు సంచిలో పెట్టుకొని కచరంలో పెట్టుకొని ఆ ఊరూర తిరిగి ఊరు అమ్ముకొని వాళ్ళకి ఈ యొక్క రెంట్ తీసుకొని అఫోర్డ్ చేసే శక్తి ఉండదు కాబట్టి ఊరవతల ఆ యొక్క ఏది ఆ కచరాలు ఆపుకొని అట్లా ఉన్నోళ్ళు వీళ్ళు బంజారాలు అంటారు. ఈ బంజారాలని ఆ బ్రిటిష్ వాడు వచ్చినాక జర పొడుగ్గుండే వరకు వీళ్ళని లాంగ్ బాడీస్ పోయి లంబాడీస్ అయ్యారు, లాంగ్ బాడీస్. ఓకే, సో అది సో వీడు ఈడ ఈడ ఉంటాడు, ఆడ బతుకు లేకనే రాజస్థాన్ నుంచి ఈడ ఉప్పు అమ్ముకోవడానికి వచ్చినోడు. ఈడ ఈడ ఎస్ ఎస్టీలకు రావాల్సిన రిజర్వ్, వీళ్ళకి ఎస్టీ రిజర్వేషనే లేదు. ఈ ఎస్టీ రిజర్వేషన్ లేనోడు వీడు వచ్చేసి ఇలా మేము రా రాతోడ్లమి రాజపుత్రులమని చెప్పుకుంటారు ఆడ ఈడికొచ్చి. ఓకే, మరి ఆడ గతి లేకనే ఈడికొచ్చినావు కదరా.
ఆడ అరేబియా సముద్రంలో ఉన్న ఉప్పు తీసుకొచ్చి దాన్ని శుద్ధి చేయకుండా, దాంట్లో అయోడైడ్ కలపకుండా, ఏం కలపకుండా, ఆ దొడ్డు ఉప్పుని, ఆ రాళ్ళు ఉప్పుని, గల్లుప్పుని అట్లా శుద్ధి చేయకుండా అలా మట్టితో ఉన్న మట్టితోటి ఉన్న దాన్ని కూడా తెచ్చి ఈడ అమ్ము బతుకుదెరువు లేకుండా ఈడికి వచ్చి అమ్ముకొని మా ప్రాంతంకి వచ్చి మళ్ళీ మా మీద ఆధిపత్యం చేస్తే ఈడుండి ఆడపాట పాడతా అంటే నువ్వేం మనిషివిరా? ఆ ఎస్టీలో ఎస్టీ రిజర్వేషన్ ఆమె ఇందిరాగాంధీ ఎన్నికల కోసం వీళ్ళకి ఎస్టీ హోదా కల్పించింది. ఇవాళ ఎస్టీలకు వచ్చే ఆ ఏడు శాతం ఏడు ఏడు పాయింట్ ఐదు శాతం వచ్చేది మొత్తం ఈ లంబడ లాంగ్ బాడీసే తీసుకుంటున్నారు. మరి ఇలా ఈడ ఉన్న మూలవాసులు యొక్క అనాది నుంచి ఇక్కడ ఉన్నటువంటి ఎస్టీలకి, ఆ కోయోళ్ళకి, చెంచోళ్ళకి, ఆ యొక్క ఏది మిగతా నలభై నలభై కమ్యూనిటీలు ఉన్నాయి, వాళ్ళందరూ బతుకులేంది? వాళ్ళకి ఒక్క ఒక్క పదవి రాణిస్తలేరు, ఎస్టీ ఎస్టీ సమ యొక్క కేటగిరీ కానిస్తలేరు. మళ్ళీ ఈడు ఉంటారు రాజస్థాన్ యొక్క బీజేపీ సంఖ నాకుతారు. Very unfortunate. ఈ నా ఉత్తరాదుల్లో లొల్లి ఎక్కువైంది ఈడ. ఈ లాంగ్ బాడీస్ది అట్లనే ఆ మార్వాడి ఈ యొక్క బడిచోడి పోతేనే గుజరాత్ వాళ్ళది, ఆ యొక్క అఫ్జల్ గంజ్ ఆ ఏరియా పోతేనేమో ఈ మార్వాడి వాళ్ళది. ఇక ఈ మొన్నటిదాకా ఓల్డ్ హైదరాబాద్ లోకల్ ఉండే ఇప్పుడు ఊర్లలో ఊర్ల మీద పడ్డారు. ఏ ఊర్లోకి పోయినా స్వీట్ షాప్ ఉంది, మార్వాడి ఉంది. ఈడ వచ్చి మరి ఈడ వస్తే బతకడానికి వస్తే బతుకు ఏమన్నా వీకు, ఈడ వ్యాపారాలను సంఖ నాకిస్తావు, ఈడ ఈడ ఉన్నటువంటి రాజకీయ వ్యవస్థ ఈడ బీజేపీ వాళ్ళని సంఖ నాకుతావు, నువ్వే మనిషిరా? అంటే ఈ లాంగ్ బాడీస్ కూడా రాజస్థాన్ దాకా మళ్ళీ ఏడికెళ్ళి ఉప్పు అమ్ముకోవడానికి వచ్చిన ఆడికి పంపించేదాకా వదిలిపెట్టవా? ఊరుకుంటారా మా కోయ మా కోయోళ్ళు, మా చెంచోళ్ళు ఊరుకుంటారా? మా గోడులు ఊరుకుంటారా? మీ తోలు మీ తోలు కూడా తీసే సమయం దగ్గరికి వచ్చింది. అర్థమైందా? ఈడుండి బీజేపీ సంఖ నాకుతా అంటే ఆడికే పంపిస్తాం, ఈడేంటి ఎందుకు వాడితే ఆడ వాడుకోపో రాజస్థాన్లో. అట్లనే ఈ ఉత్తరాదిలో లొల్లి ఎక్కువైంది ఈ మధ్య. ఆంధ్రాది కొట్లాడి కొట్లాడి ఆంధ్రాని జర తగ్గించినాం, కానీ ఇప్పుడు ఈ ఉత్తరాదిలో లొల్లి ఎక్కువైంది, ఈ లాంగ్ బాడీస్ ఎక్కువైంది, అట్లనే ఈ గుజరాతీ మార్వాడలో ఎక్కువైంది. అవుతుంది మీ పని కూడా దగ్గర పడ్డది. ఓకే.